పదహైదు నెలల్లో ఒక ప్రజా ప్రభుత్వం అనేది కూడా ఉంటే మామూలుగా కూడా ప్రజల యొక్క సంక్షేమము మీకు అందరికీ కూడా తెలుసు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారి నాయకత్వంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చేది మాత్రం ఎవరైనా కానీ అన్యాయం చేసినా, ఎంత పోలీసు పెద్ద అధికారి, పోలీసు అధికారి అయినా, రెవెన్యూ అధికారి అయినా, లేకుంటే మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా కూడా ఈరోజు ఎవరు అన్యాయం చేసినా కూడా వెంటనే అధికారులు కూడా ఎవరైనా కానీ సింపతైజర్స్ ఉన్నా కూడా వారిని వదిలిపెట్టుకోకుండా ఏదైనా కానీ
అన్న కదలొద్దు, కొద్దిగా వెనక్కి జరుపుకున్నా.
ప్రజాస్వామ్యంలో ప్రజాప్రభుత్వం అంటే ప్రజల యొక్క సంక్షేమము, ఆ రాష్ట్రము దేశాభివృద్ధికి మాత్రమే ప్రధాన అంశాలుగా కూడా పరిగణిస్తారు. కానీ దురదృష్టవశాత్తు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ ప్రభుత్వం కానీ ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా ఈ రాష్ట్రంలో పదహైదు నెలల కిందట చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక చర్యలు చేపట్టేది కాకుండా ఎంతో అరాచకంగా ఈరోజు వ్యవహరిస్తూ ఉంది. ఏకపక్ష ధోరణులతో పరిపాలన కూడా చేస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు ysrcongressparty కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, లేకుంటే ysrcongressparty సింపతైజర్స్ ఉన్న అధికారులపైన కూడా అనేక రకాలుగా అప్రజాస్వామ్య పద్ధతిలో తప్పుడు కేసులు పెట్టి జైలు అనేది కూడా పాలు జైలు పాలు చేసేసి వారిపైన అనారికంగా కూడా వ్యవహరిస్తున్న విషయాన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించిన విషయం కూడా ఉంది. అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ysrcongressparty హెచ్చరించింది ఈ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా. కోర్టులకు వెళ్ళింది, జిల్లా కోర్టు నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా పోయేసి కూడా ఈ ప్రభుత్వానికి వారు చేస్తున్న చర్యలకి, వారు బిహేవ్ చేస్తున్న పరిపాలనా విధానానికి కూడా పెద్ద ఎత్తున కూడా వ్యతిరేకంగా కూడా సుప్రీంకోర్టు కూడా అనేకమైన తీర్పులు ఇచ్చినా కూడా లెక్క పెట్టుకోకుండా అధికారం ఉందని చెప్పేసి ఈరోజు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. నిన్ననే హైకోర్టులోనే ఒక సోషల్ మీడియా యాక్టివిటీస్ కూడా ఈరోజు అతను జరిగిన తీరు, వారు రిజిస్ట్రేషన్ చేసిన తీరు, పోలీసులు వివరించిన తీరు, ఇవన్నీ కూడా చేసి తప్పు పెట్టి ఎక్కడా ఇంతవరకు కూడా ఈ డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం నుంచి ఏ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కూడా దాదాపుగా కూడా సిబిఐ ఎంక్వైరీ ఒక హైకోర్టు అనేది కూడా చేయడం నిజం కూడా ప్రథమంగా కూడా ఈ రాష్ట్రంలోనే కూడా జరిగింది. అయినా సిగ్గు సిగ్గు లేని ఈ ప్రభుత్వం అలాగే ముందుకు పోతా ఉంది. అందుకోసమే ఈరోజు ysrcongressparty కార్యకర్తలకు ధైర్యాన్ని ఇచ్చేవడానికి అందుకోసమే చాలా మార్లు కూడా చెప్పడం జరిగింది. ysrcongressparty అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారం ఈ రోజు ప్రజల యొక్క నాడి చూస్తూ ఉంటే అధికారంలోకి వచ్చేది మాత్రం ఖాయము. ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా అవి మూడున్నర సంవత్సరం కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, ఎప్పుడు జరిగినా కూడా ఇతూరి మాత్రం అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. అధికారంలోకి వస్తూనే ఈరోజు అధికారులకు అందరికి కూడా హెచ్చరిస్తున్నారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మీరు అప్రజాస్వామ్య పద్ధతిలో ఈరోజు అధికారం ఉందని చెప్పి ఆ ముఖ్యమంత్రో, ఆ మంత్రో, ఆ ఎమ్మెల్యేనో, ఆ పార్లమెంటు సభ్యులో అధికారం ఉండేవారు చెప్పిన ప్రకారం నువ్వు అప్రజాస్వామ్య పద్ధతిలో తప్పుడు కేసులు పెట్టి ఈ రోజుకైనా సతాయిస్తే మీకు భవిష్యత్తులో మీరు రిటైర్డ్ అయినా కూడా, ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా, కడకు విదేశాల్లో కూడా స్థిర నివాసం ఏర్పరచుకున్నా కూడా మిమ్మల్ని పట్టుకొని వచ్చేసి కూడా మీ పైన కూడా కేసులు పెట్టి ఈరోజు మిమ్మల్ని శిక్షిస్తామని చెప్పేసి ఒక హెచ్చరిక చేస్తూ ఈరోజు, ఎందుకంటే ఎవరైనా కానీ మర్చిపోతారేమని చెప్పి ప్రతి చిన్న విషయం కూడా కార్యకర్త దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి ఎవరైనా కానీ అధికారులకు కూడా అన్యాయం జరిగితే వెంటనే కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెబ్సైట్లోకి కూడా పోయేసి వెంటనే ఆ కేసును కూడా ఏమేమి జరిగింది, వారి పేరుతో సహా అడ్రస్తో సహా ఎవరు అన్యాయం చేశారు, ఇవన్నీ కూడా వెబ్సైట్లో చేయండి, చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని మొన్న జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఇరవై నాలుగవ తేదీ తాడేపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆఫీసులో కూడా ఈరోజు కూడా ప్రారంభోత్సవం కూడా జరిగి లాంచ్ చేయడం జరిగింది. అదే దాన్ని ఈరోజు anantapur జిల్లాలో కూడా మేమందరూ కూడా కలిసి ఆ క్యూఆర్ కోడ్గానే ఆ వెబ్సైట్ని కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. రేపు నియోజకవర్గ కేంద్రాల్లోనూ, ఎల్లుండి అంటే ఇరవై తొమ్మిదవ తేదీ మండలాల్లో కూడా ఇవి కూడా లాంచ్ చేస్తారు. దీన్ని అందరూ కూడా ముఖ్యంగా దీన్ని నోట్ చేసుకొని ఎవరికి ఏమి చిన్న అన్యాయం జరిగినా కూడా వెంటనే దీంట్లో కూడా వెబ్సైట్లోకి పోయి రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కూడా నేను కోరుతా ఉన్నాను. అలాగే జనానికి కూడా కోరుతా ఉన్నాను. జై జగన్. బాలకృష్ణ ఒక ఉన్మాది, అతనికి మతిస్థిమితం అనేది కూడా లేదు. అతనే స్వయంగానే ఆ రోజే మతిస్థిమితం లేదన్నాడు. అటువంటి వాళ్ళని వచ్చేసి ఇంకా శాసనసభలోకి ఎన్నుకోవడము, ఆ పార్టీ కూడా వాళ్ళనే ముందు పెట్టడం, ఆ పార్టీ దురదృష్టకరం, ప్రజల యొక్క దురదృష్టకరం కూడా. ఏదేమైనా కూడా అహం కూడా అతనికి ఈ ఉన్మాదతత్వంతో పాటు అహంతో పాటు అహం కూడా నెత్తికెక్కింది. ఈరోజు కూడా పీక్కు చేరింది. ఎవరికైనా కానీ తప్పకుండా కూడా శిక్షిస్తాం. అది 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 కూడా నిన్న కూడా వెబ్సైట్లోనే మొన్ననే కూడా రిజిస్టర్ కూడా చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇవన్నీ చేస్తాం. ఈ రోజు ఇప్పటికైనా ఎప్పటికైనా కానీ, ఎందుకంటే ఎవరికి కానీ ఇటువంటి వాళ్ళకి అనేది తావు ఉండదు ప్రజాస్వామ్యంలో కూడా. ఎక్కడ ఎట్లా చేయాలో కూడా తప్పకుండా చేస్తాము. ఇటువంటి దానికి కూడా ఎవరికైనా భయపడము. అతనికి ప్రజలే కూడా బుద్ధి కూడా చెప్తారు కూడా.
గారు స్పందించలేదు, మంత్రులు కూడా very very unfortunate in the democracy. Indian డెమోక్రసీలో ఎవరు కానీ ఎక్కడ కానీ జరిగినంత కూడా డెమోక్రసీ. ఒక శాసనసభ్యుడిగా ఉండి, అది మూడు మార్లు శాసనసభ్యుడిగా ఉండి, స్వయంగా కూడా చంద్రబాబు నాయుడు గారికి వియ్యంకుడు, ఈరోజు హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ గారికి మామ, శాసనసభ్యుడిగా ఉండి ఇట్లా మాట్లాడము, వారందరూ కూడా తప్పట్లు కొట్టడం వారి యొక్క పైత్యానికి కూడా పరాకష్ట. ఎందుకంటే అసెంబ్లీ అనేది ఒక దేవాలయం, అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ ఒక దేవాలయం కూడా. కనీసం ఖండమన్నా చేసి ఉండాల్సింది, కనీసం ముఖ్యమంత్రిగా కానీ లేకుంటే ఎవరైనా కానీ మంత్రులు కానీ ఎవరు కానీ చేయలేదు. తప్పకుండా కూడా దీనిపైన కూడా అన్ని రకాలుగా కూడా చేస్తారు. ప్రజలు గమనిస్తున్నాం, మేము గమనిస్తాం, తగిన బుద్ధి కూడా చెప్తాము, ఇప్పటికైనా కానీ చెప్తాం. అంతకు చిరంజీవి గారే చిరంజీవి గారే స్పందించారు కూడా. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఔన్నత్యాన్ని గురించి ఎవరో చెప్పాల్సిన పని లేదు. ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న, అలాగే జనసేన రాష్ట్ర నాయకులు అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారి యొక్క సోదరుడే ఈరోజు మాజీ కేంద్ర మంత్రి చిరంజీవి గారే ఈరోజు ఆ రోజు జరిగిన విషయాలు కానీ లేకపోతే బాలకృష్ణ గారి దాన్ని కూడా ఖండించడం కూడా జరిగింది. ఇంతకంటే సాక్ష్యం చేయాల్సిన పని లేదు. ఇప్పటికైనా కానీ పవన్ కళ్యాణ్ గారు స్పందించాల్సిన అవసరం కూడా ఈరోజు కూడా ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా అధికారం కోసం దాసోహమై వాళ్ళు ఎంబడిపోయేది మాత్రమే నేర్చుకున్నారు తప్ప వారు ఇచ్చిన హామీలు కానీ అయ్యో అవి కూడా లేకపోతే మేనిఫెస్టోలు ఇచ్చినట్టు కానీ దాన్ని ఎలా అమలుపరచాలి, ఎలా కూడా క్రమశిక్షణ పోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి లేదు, వీళ్ళకి లేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా అలాగే ఉంది. వారి అధ్యక్షులు కానీ లేకపోతే వారికి చెందిన మంత్రులు అంతా కూడా దీనిపైన కూడా ప్రధానమంత్రి గారు కూడా స్పందించాల్సిన అవసరం కూడా ఈరోజు కూడా ఉంది అని చెప్పేసి కూడా, లేకపోతే తగిన మూల్యం అనేది కూడా ముగ్గురు మూడు పార్టీలు కూడా చెల్లించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది.